కేంద్రం నుండి కేరళ రాష్ట్రానికి రావాల్సిన వాటాతో పాటు వాయనాడ్ వరద సహాయం అందించకుండా కేరళ పట్ల కేంద్రంలోని బిజెపి పార్టీ పక్షపాత వైఖరికి నిరసనగా దేశవ్యాప్త పిలుపులో భాగంగా Kakinada కలెక్టరేట్ వద్ద రైతు, వ్యవసాయ కార్మిక, కౌలు రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ఈ ధర్నాకు సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, ఏఐటియుసి నాయకులు తోకల ప్రసాద్, సామాజికవేత్త దుసర్లపూడి రమణరాజు, జేవీవీ నాయకులు డాక్టర్ సూర్యనారాయణ, ఐద్వా రాష్ట్ర నాయకురాలు సిహెచ్ రమణి సంఘీభావం తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ 100% అక్షరాస్యత, ఆయుష్ ప్రమాణంలో దేశంలో మొదటి స్థానం, మహిళా సాధికారత, విద్య, వైద్య రంగాల్లో విప్లవాత్మక మార్పులు, స్థానిక సంస్థలను బలోపేతం చేయడంలో దేశంలో అగ్రస్థానంలో పయనిస్తున్న రాష్ట్రం కేరళ అని, స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేస్తూ రైతులకు కనీస వేతనం అమలు చేస్తూ కార్మికులకు, వ్యవసాయ కూలీలకు మేలు చేస్తున్న సిపిఎం నాయకత్వంలోని వామపక్ష ప్రభుత్వం పట్ల కేంద్ర బిజెపి ప్రభుత్వం పక్షపాత వైఖరితో వ్యవహరిస్తూ రాష్ట్రానికి రావాల్సిన నిధులను విడుదల చేయకుండా, రాష్ట్రానికి అప్పులు పుట్టకుండా చేస్తూ ఇబ్బందులు పాలు చేస్తోందని విమర్శించారు. దేశ ప్రజలపై మతోన్మాదాన్ని రుద్ది అన్ని రాష్ట్రాలలో అధికారంలోకి వచ్చేందుకు కుట్రలు పన్నుతున్న బీజేపీకి కేరళ వామపక్ష ప్రభుత్వం కొరకరాని కొయ్యగా ఉందని, అందుకే ఆ రాష్ట్రంపై కక్షగట్టి 1,00,000 కోట్లకు పైగా రావాల్సిన న్యాయమైన వాటా ఇవ్వకుండా కుయుక్తులు పన్నుతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తిరుమలశెట్టి నాగేశ్వరరావు, గుర్రాల అప్పారెడ్డి, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు టేకుముడి ఈశ్వర్రావు, కెఎస్ శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం రాజశేఖర్, వల్లు రాజుబాబు తదితరులు పాల్గొన్నారు.
కేరళ ప్రజలకు అండగా ప్రజలను ఆదుకోవాలి, కేరళ రాష్ట్ర ప్రజలను ఆదుకోవాలి, కేరళ రాష్ట్ర ప్రజలను. నిర్లక్ష్య వైఖరి, రాష్ట్రాలపై కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.